రైల్వే ట్రాక్ల మీద పిచ్చి పిచ్చి పనులు చేసేవారిని రోజూ చూస్తుంటాం. కొందరు వ్యూస్ కోసం ప్రమాదకర విన్యాసాలు చేస్తూ ప్రాణాల మీదకు తెచ్చుకుంటుంటారు. మరికొందరు తాము ప్రమాదంలో పడటమే కాకుండా ఎదుటి వారిని కూడా ప్రమాదంలోకి నెట్టేస్తుంటారు. ఇంకొందరు పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ప్రయాణికులను ఇబ్బంది పెడుతుంటారు. ఇలాంటి షాకింగ్ ఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. తాజాగా రైలు పట్టాలపై ఓ మహిళ చేసిన నిర్వాకానికి సంబంధించిన వీడియో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన వారంతా వ్యూస్ కోసం ఇలా ఎవరైనా చేస్తారా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లోని బహేరీ రైల్వే స్టేషన్ సమీపంలో జరిగింది. సోషల్ మీడియాలో ఎలాగైనా ఫేమస్ అవ్వాలనే ఉద్దేశంతో ఓ మహిళ రైలు పట్టాలపైకి వెళ్ళింది. చీరను అసభ్యకర రీతిలో ధరించడమే కాకుండా రైలు పట్టాలపై నడుస్తూ వీడియో చేసింది. అంతటితో ఆగని ఆమె ఎదురుగా రైలు రావడాన్ని చూసి అలాగే నడుస్తూ ఉంది. ఈమె చేసిన పనికి అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. రైలు పట్టాల నుంచి దూరంగా వెళ్లాలని వారంతా అరుపులు కేకలు పెడుతున్నా ఆమె మాత్రం పట్టించుకోలేదు. పట్టాలపై మహిళ నిలబడి ఉండడాన్ని గమనించిన రైలు డ్రైవర్ పదే పదే హార్న్ కొడుతూ హెచ్చరించాడు. అయినా ఆమె మాత్రం కొంచెం కూడా భయపడకుండా రైలు పట్టాలపై నడుస్తూనే ఉంది. దాంతో చివరకు రైలు ఆపే పరిస్థితి వచ్చింది. ప్రయాణికులంతా రైలు నుంచి దిగి పరుగులు పెడుతూ అక్కడికి చేరుకున్నారు. సమాచారం అందుకున్న రైల్వే పోలీసులు ఆమెను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. వీడియోపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తున్నారు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షించాలి అంటూ కొందరు, వ్యూస్ కోసం ఇతరులను ఇబ్బంది పెట్టడం సరికాదంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.